కల్లూరు మండలం నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీ యొక్క ప్రాంతానికి పదహారవ వార్డు అభ్యర్థిగా ఉబ్బన వెంకటరత్నం గారు బరిలో నిలిచారు. మరి వీరి యొక్క గుర్తు కారు గుర్తు. అనివార్య కారణాల వల్ల మాట్లాడలేని పరిస్థితిలో మేము చెప్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పదహారవ వార్డుకు సంబంధించిన వారు మీ యొక్క ఓటు, అమూల్యమైన ఓటు కారు గుర్తుపై వేసి ఈ యొక్క అభ్యర్థి అయిన ఉబ్బన వెంకటరత్నం గారిని గెలిపించాలని మీకు మా S news live T V channel ద్వారా విన్నవించడం జరుగుతుంది. గతంలో కూడా ఈ వెంకటరత్నం గారు వార్డు మెంబర్గా, ప్రజా సేవకుడిగా ఈ యొక్క ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన సంగతి మీకు తెలిసిందే. మరి ప్రజలు దీవించి ఆశీర్వదించి మాకు ఒక అవకాశం ఇస్తే మరికొన్ని సేవలు చేసేందుకు ఈ నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీలో ప్రథమంగా మనకున్న సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి మా యొక్క సేవలు అందించి వారికి చేయూతగా నిలిచేందుకు నేను సిద్ధమంటూ, నేను సైతం అంటూ, నేను ఒక సేవకుడిగా మీకు సేవలు అందిస్తానంటూ ఈరోజు మీడియాని ఆశ్రయించిన ఈ ఈ యొక్క వెంకటరత్నం గారికి విజయోస్తు కలగాలని కోరుకుంటూ మీ S news live T V channel Srinivas cameraman ఆర్కేతో. Sir, ఒక్క మాట, మీరు ఇప్పుడు మీ గుర్తేంటి, మీరు ఎన్నో వార్డులో నిలుచున్నారు, ఒకసారి మీ పేరు చెప్తే చెప్పండి.
ప- పదహారు వార్డు.
పదహారో వార్డు.
ఉబ్బన వెంకటరత్నం.
ఉబ్బన వెంకటరత్నం.
కారు గుర్తు.
కారు గుర్తు. ఈ యొక్క కారు గుర్తు ప్రజలందరూ ఓటు వేసి గెలిపించాలని ఒకసారి విన్నవించండి.
పదహారు వార్డు ఓటర్స్ అంతా కారు గుర్తు ఓటేసి నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఉన్నారు కదా, thank you sir.